Welcome to KR5 NEWS. ముందుగా హెడ్లైన్స్. మోస్రా బంద్ ప్రశాంతం-కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించి బంగ్లాదేశ్లో మృతి చెందిన హిందువులకు ఘన నివాళి. బంద్కు సహకరించిన వ్యాపార సముదాయాలు. దాడుల్లో మరణించిన హిందూ బంధువుల ఆత్మశాంతికై శ్రద్ధాంజలి ఘటిస్తూ క్రొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించిన హిందూ సంఘాలు.
బంగ్లాదేశ్లో హిందువులపై జరిగిన ఆకృత్యాలకు, మారణ హోమానికి నిరసనగా హిందూ సంఘాల ఆధ్వర్యంలో నిజామాబాద్ జిల్లా మేస్రా మండల కేంద్రంలో సోమవారం స్వచ్ఛంద బంద్కు పిలుపునిచ్చారు. మండల కేంద్రంలోని అన్ని వ్యాపార సంస్థలు స్వచ్ఛందంగా తమ దుకాణాలు మూసివేసి బంద్కు సహకరించారు. అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా వర్ని పోలీసులు పెట్రోలింగ్ నిర్వహించారు. ఈ మారణ హోమంలో మరణించిన హిందువుల ఆత్మకు శాంతి కలగాలని శ్రద్ధాంజలి ఘటిస్తూ హిందూ సంఘాల ఆధ్వర్యంలో గ్రామంలోని ప్రధాన వీధుల గుండా సోమవారం రాత్రి కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించారు. బస్టాండ్ వద్ద మానవహారంగా ఏర్పడి బంగ్లాదేశ్ హింసకు కారకులైన వారికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఈ కార్యక్రమంలో మండల కేంద్రానికి చెందిన హిందూ సంఘాల ప్రముఖులు తదితరులు పాల్గొన్నారు.
भारत माता की भारत माता की। ఆడవాడు ఈడవాడు, ఆడవాడు ఈడవాడు. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
హిందువులకు అడ్డొస్తే, హిందువులకు అడ్డొస్తే,
జై శ్రీరామ్.